సర్వశక్తుడైన నాతో ఉండగా దివ్యమైన సన్నిధి నా చుట్టూ ఉండగా సర్వశక్తుడైనా ఉండగా దివ్యమైన సన్నిధి నా చుట్టూ ఉండగా నిరీక్షణతో సాగదా ఎంత దూరమైనా నిరీక్షణతో సమీపించనీయక చింతలే సమైనా సమీపించనీయక చింతలే సమైనా సర్వశక్తుడైన ఉండగా దివ్యమైన సన్ని నా చుట్టూ ఉండగా పడదాం అందరూ పడదాం నోరు తెరవండి వాటను అందు చేసుకుంటూ వాడదాం మరలబడదు సర్వశక్తుడైన యేసు నాతో ఉండగా దివ్యమైన సన్నిధి నా చుట్టూ ఉండగా పాడండి మరలా సర్వ గట్టిగా అయిన యేసు నా నోరు ఉండగా దివ్యమైన సన్నిధి నా చుట్టూ ఉండగా నిరీక్షణతో సాగనా ఎంత దూర నిరీక్షణతో సాగేనా ఎంత దూరమైనా సమీపించనీయ చింతలే సమైనా సమీపించనీయ చింతలే సమైనా ఆకాశం మబ్బులతో నిండిపోయినా ఆ వేదన పిండి వేసిన ఆకాశం మబ్బులతో నిండిపోయినా ఆ వేదన గుండెని పిండి వేసినా ఎంత దూరమైనా నిరీక్షణతో సాగదా ఎంత దూరమైనా సమీపించనీయగా చింతలే సమైనా సమీపించనీయగా చింతలే సమైనా సర్వశక్తుడైనతో ఉండగా దివ్యమైన సన్నిధి చుట్టూ ఉండగా సర్వశక్తుడైనా లోక స్వార్థ పద్దెనిమిదవ అధ్యాయము మొదటి నుండి మనం చూస్తూ ఉంటుంటే ఒక మంచి మాటను దేవుడి ఇక్కడ బయలుపరుస్తూ ఉన్నారు ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి మాటను దేవుడు మీకు సందేశాన్ని ఇవ్వబోతా ఉన్నాడు అది ఏంటో మనం ముందుకు చదివేక అర్థమవుతుంది వారు విసుక నిత్యము వారు విసుక నిత్యము ప్రార్థన చేయిచుండవల ఆయన వారితో ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను దేవునికి భయపడకయు దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్ట మనుషులను లక్ష్య ఉండు ఒక న్యాయ ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఒక పట్టణములో ఉండెను ఆ పట్టణములో

అతడు కొంతకాలము అతడు కొంతకాలము ఒప్పకపోయాను ఒప్పకపోయాను తరువాత అతడు తరువాత అతడు నేను దేవునికి భయపడకయు నేను దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య మనుషులను లక్ష్య పెట్టక ఈ విధవరాలు తొందర పెట్టుచున్నది నన్ను తొందర పెడుచున్నది గనుక గనుక ఆమె మాటి మాటికి వచ్చి ఆమె మాటి మాటికి వచ్చి వచ్చినట్లు గోజాడుకుంటున్నట్లు ఆమెకు న్యాయము తీర్చు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తాను అనుకుని తనలో తాను అనుకు మరియు అందరు అండర్లైన్ చేసుకునే మాట మరియు ప్రభు ఇట్ల నేను ప్రభు ఇట్ల నేను అన్యాయస్థుడైనా అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన న్యాయాధిపతి చెప్పిన మాట వినండి దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దేవుడు తాను ఏర్పరచుకున్న వారు తాను ఏర్పరచుకుని దివారాత్రులు తన్ను గూర్చి దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకుని చుండగా మొర్ర వారికి న్యాయము తీర్చడా అండర్లైన్ చేసుకుని వారికి న్యాయము తీర్చడా ఆయన వారికి ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును గట్టిగా చప్పటి కొట్టి ప్రభుని స్థుతించండి ఈరోజు పరలోకం నుండి దేవుడిచ్చే శుభవార్త ఏంటంటే దేవుడు తను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకుని చుండగా వారికి వారికి న్యాయము తీర్చడా ఆయన గట్టిగా చెప్పాలి ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును ఆ మ్యాన్ కానీ ఆమెకి దిక్కు లేదు ఇంకా వాడు ఎన్నిసార్లు పంపించినా ఆ మనుషుడే తీర్చాల గొడవ ఏ మనుషుడు ఆ అన్యాయస్తుడే తీర్చాలి అది ఆమె రోజు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఇంటికి వస్తూనే ఉంది బహుశా మనలాంటి సెంటిమెంట్లు కూడా అక్కడ ఉండొచ్చు భర్తను కోల్పోయిన మనిషి ఈ మనిషి రోజున ఇంటికి వస్తుంది ఈ మనిషి ముఖం ని చూడవలసి వస్తుంది చూడకూడదు చూడకూడదని బీగిపోయి ఉండొచ్చు అయినా ఆమె ఆ మనిషి ఆ మనుషుడి దగ్గరికే మానకుండా వస్తుంది ఇంకా వాడికి విసుగు వచ్చింది కానీ ఈమెకి విసుగు రాలేదు హలీలు చెప్పండి ఇంకటి హలీలు చెప్పండి దేవునికి భయపడకయు లుక్ చాప్టర్ ఎయిటీన్ వర్స్ టూ చూడండి దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టక ఉండే ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను ఆ పట్టణమున ఒక విధవరాలు ఉండెను ఆమె అతని వద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చమని అడుగు చూ కానీ గాని అతడు కొంతకాలము కొంతకాలము కొంతకాలం అసలు రెస్పాండ్ ఇవ్వలేదు అవ్వలేదు అనమాట అసలు ఏ పో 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 మానలేదు ఒకరోజు అనుకున్నాడట చదవండి అక్కడ ఏమంటున్నాడు ఐదవ వచ్చినం లోకస్ వద్ద పద్దెనిమిది వచ్చాము ఐదో వచ్చినంలో ఉదయాన్నే లేచాడు కాఫీ తాగుతూ బయటకు వచ్చి ఉండొచ్చు బహుశా అనుకోండి వచ్చినప్పటికి ఈమె గుమ్మంలో కనబడింది అబ్బా ఈమె ముఖం చూడకూడదు ఈ మనిషితో మాట్లాడకూడదు నేను డిసైడ్ అయినా కానీ ఈ మనిషి నా ఇంటికి తరచూ వస్తూ ఉంది సరే ఈరోజు నా బాధ పోవాలంటే ఎవరు అన్యాయస్తుడైనా న్యాయాధిపతి అంటున్నాడు నాకు ఈ బాధ పోవాలంటే ఈమె నా గుమ్మంలోకి రాకుండా పోవాలి ఈమె నా గుమ్మంలోకి రాకుండా ఉండాలంటే ఈమె పనేదో ఈమెకి చేసి పాడేస్తే త్వరగా న్యాయం చేసేస్తే ఇంక నా ఇంటికి రాదు కదా నాకు ఈ ప్రాబ్లం వదిలిపోతుంది కదా అని ఆ అన్యాయస్థుడైనటువంటి ఆ న్యాయాధిపతి మనసులో అనుకుని తన పియేతో చెప్పాడురే ఆమె నేదరికి తీసుకురా చాలా ఇబ్బందిగా ఉంది నాకు రోజు నాకు ఈమె మాటి మాటికి నన్ను గోజాడుతుంది నన్ను బాధ పెడుతుంది చి ఇది పోవాలంటే నాకు ఈ సమస్య పోవాలంటే నేను ఆమె సమస్య తొలగించాలనుకున్నాడు వెంటనే ఆమెను పిలిచాడు ఏమైందమ్మా ఏంటి ఎన్నిసార్లు రావద్దన్నా వస్తున్నావు ఏంటి అయ్యా మా సరిహద్దులో గొడవలాగుంది పలానా ప్రాబ్లము పలానా ప్రాబ్లం అంటే వెంటనే ఆ న్యాయాధిపతి అక్కడ ఉన్న అధికారికి లెటర్ రాసిచ్చి ఆ ప్రాబ్లం క్లియర్ చేసేమని చెప్పాడు ఒక మనుషుడే ఒక లోక సంబంధంగా ఉన్న దేవునికి భయం దేవుని భయం లేనివాడు మనుషుల భయం లేనివాడు మూర్ఖుడే మాటి మాటికి ఆ విధవరాలు తన గుంభంలోకి వెళ్తుందని చెప్పి ఆయన త్వరగా న్యాయం చేశాడు కదా ఒక అన్యాయస్థుడే అంత విసికి చెంది న్యాయం చేస్తే న్యాయాధిపతి అయిన దగ్గర నువ్వు చేసే ప్రార్థనకి జవాబు రాదా ఆయన ఈ రోజు ఉన్నాడు జవాబున్నాడు నీ ప్రార్థన ఒక దుష్టుడు దుర్మార్గుడే అన్ని వాయిదాలు చివరగా చేశాడు కదా మరి దుష్టుడు కానివాడు దయగల మనసున్నవాడు భూమిని ఆకాశాన్ని చేసిన పరిశుద్ధుడు నీ ప్రార్థనకి ఈ రోజే న్యాయము ఆమె హలియ నా బిడ్డ మారలేదు నా బిడ్డ ఇలాగైపోయాడు నా కుమారుడు మారలేదు నా కోడలు మారలేదు నా కుమార్తె మారలేదు అని రోజు ఏడుస్తున్నావు కదా దేవుడు త్వరగా న్యాయము జరిగించుచున్నాడు న్యాయము చేసే నీవు నాకుంటే న్యాయము చేసే నీవు నాకుంటే చాలు ఏసయ్యా చాలు ఏసయ్యా నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు ఏ సయా దేవుడవైనా నీవే చాలు ఏ సయా నేనేమై ఉన్నా ఏ ఉన్నా இங்கேமினா இங்கேமினா கஷ்டமோ குண்டை தாரி போய்மே தெரியகுண்ட కష్టకాలమందు గుండె జారిపోయినా గమ్యమే తెలియకుండినా సాయము చేసే నీవు నాకుంటే సాయము చేసే నీవు నాకుంటే చాలు పడదా చాలు నమ్మకమైన దేవుడవయ్యా నీవే చాలు సయా నమ్మకమైనా దేవుడవైనా నీవే చాలు సయా ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిల్వకుండినా వారే హాని చూసిన మిత్రురే నిలువగుండినా న్యాయము నా నాకుంటే అమర్ న్యాయము నా నాకుంటే చాలు ఏసయా చాలు న్యాయము తీర్చే వాడు న్యాయము తీ నాకుంటే న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు ఏ నాకు చాలు ఏ నమ్మకమైన దేవుడవైన నీవే చాలు ఏ నేనే నేనేమై ఉన్నా ఏ ఉన్నా ఇంకేమి కోరుకోనయా ఇంకేమి కోరుకో నయా ఆధారము లేని దిక్కులేని మనకి దేవుడే దిక్కు మనందరికి దైవ బలము తోడుగా ఉంది ఆ గట్టిగా హలీలు చెప్పండి ఈ దైవ బలము దైవ బలములు ఉన్న జాతకము ఈరోజు వాగ్దానం పెట్టే అన్యాయస్తుడు దుర్మార్గుడే విసుగు చెంది న్యాయం చేస్తే న్యాయాధిపతిని నేను దైవకుమారుని న్యాయం చేయకుండా ఉంటానా మీకు త్వరగా న్యాయము జరిగించును అందరూ నిలబడండి కండ్లు మూసుకురండి దేవుడు ఈ దినాన్ని ఒక మంచి శుభవార్త తెలియపరిచాడు నీ బిడ్డ కోసం ఏడుస్తున్నావా నీ భర్త కోసం ఏడుస్తున్నావా నీ ఆస్తి కోసం కానీ నీ బ్రతుకు తెరువు గురించి అసలు నా నా బ్రతుకేంటి నా బ్రతుకేంటి ఏంటి అనుకుంటున్నావు ఈ దిన దేవుడు మాట్లాడుతున్నాడు నీవు తలగా ఉండే న్యాయం దేవుడు చేస్తున్నాడు నీ స్వజనుల మధ్య నువ్వు తలగానే ఉంటావు ఆయన నిన్ను తలగా చేస్తాడు కానీ తోకగా చేయడు ఎక్కడున్నవారు అక్కడ లేచి నిలబడి రెండు చేతులు ఆకాశం వైపు చాపి న్యాయము తీర్చేవాడా నువ్వు మంచి న్యాయాధిపతివి ఎక్కడున్నా అక్కడ రెండు ఏసు నా పాపాలు క్షమించు ఏసు నన్ను పరిశుద్ధపరచు నువ్వు న్యాయం చేసేవాడు నాకు ఉండగా నేను ఎందుకు దిగులు పడాలయ్యా నేను ఏడవను నేను దిగులు పడను నేను ఆలోచన చేయను నిన్ను కలిగి ఉంటాను మొదట నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెదకండి ఏది అవసరం నేను ఇస్తానన్నావు ఇదిగో ఎవరికి మట్టి వారే ఈ మాటను జాగ్రత్తగా గమనించుకోండి నీవు దేవుని వైపు తిరుగు నీ గుండె నిండా ఏసుకు చోటి నా గుండె నిండా నీకు చోటిస్తానయ్యా నా జీవితంలో న్యాయము తీర్చు బాబు ఇంతకాలము నా బ్రతుకేంటి నేను ఎలా సెటిల్ అవుతాను నా నా ఫ్యామిలీ ఏమవుతుంది ఏంటి బ్రతుకు ఏంటి పేదరికం ఏంటి ఫైనాన్షియల్ స్ట్రగులు ఎప్పుడు అప్పులు చేయటమైనా ఎప్పుడు ఎవడో ఒకడు దయచే ఒకరు నన్ను పైకి లేవనెత్తుతారని అనుకుంటే ఏ మనుష్యుడి ద్వారా సహాయము రాలేదని ఏడుస్తున్నావు కదా దేవుడే నిన్ను తలగా నిలబెట్టబోతా ఉన్నాడు దేవుడే నిన్ను ఆశ్వబోతా ఉన్నాడు దేవుడే తోడై ఉండబోతున్నాడు ఆయనే పట్టి చెయ్యి పట్టి కొండ పైన నిలబెట్టబోతా ఉన్నాడు నీ బంధువులు ఆశ్చర్యపడే రీతిలో నీ గ్రామస్తులు నీ పట్టణస్తులు నీ స్నేహితులు ఆశ్చర్యపడే రీతిలో దేవుడు నిన్ను న్యాయము జరిగించి నీ పితరుల స్వాస్థము నీకు మరలా తిరిగి రానయ్య ఒక రాజవైభవములో అడుగు పెట్టబోతా ఉన్నావు ఒక అధికారంలో అడుగు పెట్టబోతా ఉన్నావు ఏడుస్తున్నావు ఒంటరిగా ఉండి నీ కన్నీలను దేవుడు చూచి ఉన్నాడు అందరూ నమస్కరించండి చేతులు జోడించండి నీవు తప్పు నాకు ఆధారం లేదయ్యా నీవు తప్పు నాకు దారి లేదు బాబు ఏసయ్యా నాకు నువ్వు తోడుగా ఉండాలి అందరూ మీ కుడి హస్తాన్ని తలపైన పెట్టుకోండి అందరూ మీ కుడి హస్తాన్ని తలపైన పెట్టుకోండి నన్ను దీవించు బాబు నన్ను ఆశీర్వదించు బాబు నువ్వు తప్ప ఆధారము లేదయ్యా నీవు తప్ప నాకు ఆరోగ్యము ఇచ్చి వాడు ఎవరు లేరు బాబు అప్పులు తీర్చేవారు లేరు బాబు నన్ను నిశ్చయముగా ఆస్వాదించు ఒక అన్యాయస్తుడే న్యాయము చేస్తాడు కదా సమయం వచ్చినప్పుడు అంతకంటే గొప్ప దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదా నా ప్రార్థన నీ సన్నిధికి చేరలేదా ఇంకెప్పుడు ఇంకెప్పుడు బాబు అని కదా నీ ప్రార్థన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది నీ ప్రార్థన దేవుడైన యేసు ఆలకించారు త్వరగా న్యాయము జరిగించున్నాడు నీ పక్షముగా న్యాయము జరుగుతా ఉంది ఎంత మంది అడ్డుకున్నా ఎన్ని దుష్ట శక్తులు నీకు న్యాయం జరగకుండా అడ్డు పెట్టాలనుకుండా పైనుండి దేవుడు ద్వారము అందరూ రెండు చేతులు తలపైన పెట్టుకోండి నన్ను రెండంతలుగా ఆస్వాదించు బాబు నాకు నువ్వు దేవుడిగా ఉండాలి నీవు నాకు దేవుడిగా ఉండాలి నీవు నాకు కాపరిగా ఉండాలి నా పాపాల క్షేమించు అందరూ ప్రార్థన చేయండి అందరూ ప్రార్థన చేయండి